Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదిహేనవ వచనము, దొంగిలకూడదు. So Exodus chapter twenty verse fifteen, you shall not steal. In many places we are seeing దొంగతనం చాలా ఈజీ అయిపోయింది. బ్రతుకు తెరువు కోసం లేజినెస్తో దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నారు దొంగిలింపకూడదు. కొంచెం మనం ఆనెస్ట్తో నడిచినప్పుడు, అలాగే మనం ఈ దొంగిలించకుండా ఉన్నప్పుడు ఏమవుతూ ఉంటుంది, కమ్యూనిటీస్ will change కదా. మన కమ్యూనిటీస్, అలాగే మన కుటుంబ వ్యవస్థ, మన సమాజము you know మారడానికి మంచిది. నంబర్ వన్ పాయింట్ మనం ఇక్కడ ఏం మనం ఏం తీసుకోవాలంటే దొంగిలించడం ఆపేసేయాలి. అది మనము చాలాసార్లు దొంగతనం అంటే ఏదైనా ఎవరి వస్తువైనా తీసుకొని వస్తేనే దొంగతనం కాదు. సపోజ్ టైం, చాలా మనకి ముఖ్యంగా ఇండియన్ స్ట్రెచబుల్ టైం అంటాం. మనం ఇచ్చిన టైంకి ఎప్పుడు కూడా మనము అటెండ్ అవ్వం. చాలామంది మనకి ఆ బలహీనతలు ఉన్నాయి. Time, when you don't maintain time, you are taking other person's life. You know time is life. ఒక్కసారి మనం ఈ సమయాన్ని కోల్పోతే అంత మన జీవితంలో ఆ లైఫ్ని మనము కోల్పోయాము. We don't maintain our timings. And also laziness, సోమరితనము. సోమరితనంతో మనం పని పాటలకు వెళ్లకుండా ఎవరో తీసుకొచ్చి సంపాదించి పెడుతుంటే తింటా ఉండి, so we enjoy that life. That is also stealing somebody's skills and also stealing somebody's money, eating ourselves, carelessness, అలాగే you know లెక్క లేకుండా ఉండటము, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో మంచిది కాదని దేవుడు చెబుతా ఉన్నారు. And also gossips, laziness, and also spoiling relationships. చూడండి, ఇద్దరు స్నేహితులు మంచిగా ఉన్నప్పుడు మూడో వాళ్ళు వచ్చేసి, మరి ముఖ్యంగా మనం సంఘాల్లో చూస్తే చాలా ఈజీగా జరిగే విషయాలు ఏంటంటే, ఎవరైనా ఇద్దరు చక్కగా కలిసి వాళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు థర్డ్ పర్సన్ వచ్చేసి వాళ్ళిద్దరినీ వేరు చేసేసి they bring lot of problems. So these all are things like a stealing, like you know unwanted things, దేవునికి విరోధమైన, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఇవన్నీ కూడా మనం అనుకుంటాము. స్టీలింగ్ అంటే ఏదో అక్కడ పెట్టింది నగలు నాణ్యాలు మనం దొంగిలించుకొని వెళ్ళటం కాదు, కానీ ఇతరుల యొక్క నువ్వు వాళ్ళ రెప్యుటేషన్ నువ్వు పాడు చేసినప్పుడు you are spoiling their reputation, you are stealing their reputation. మంచిగా ఉన్న వారి జీవితాలను మనం పాడు చేసినప్పుడు, వారి జీవితాలను మనం పాడు చేసినప్పుడు we are accountable to that. అలాగే మనం టైమ్స్ మెయింటైన్ చేయనప్పుడు we are stealing their time. And also చూడండి, దేవునికి ఇవ్వాల్సిన సమయం మనం ఇవ్వకపోయినా కానీ we are like a thieves. మనము ఎన్నోసార్లు స్టేజీల మీద మనం వాగ్దానాలు చేస్తాము, మనం దేవుని దగ్గర ప్రమాణాలు చేస్తాము, అలాగే దేవుని సేవకుగా నన్ను పిలిచారని మనం చాలా ఉప్పొంగిపోతూ ఉంటాం. కానీ దేవుని సేవలో మనం దేనికి కూడా ఉపయోగం లేకుండా ఉన్నప్పుడు దానివలన దేవునికి కానీ మనుషులకు కానీ నీకు కానీ ఎలాంటి ఉపయోగం లేదు. So we need to think about this all. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఎప్పుడైతే మనం యథార్థ సేవ చేయాలనుకుంటామో, ఎప్పుడైతే దేవుని మాటకు మనం విధేయత చూపిస్తామో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఇతరులు మనం ఆశించకుండా ఉంటామో, దేవుడు మనకి ఏ లోటు లేకుండా నడిపిస్తూ ఉంటారు. దానికి నిదర్శనము, దానికి ఉదాహరణ Praise God Ministry in Kuwait. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. దొంగిలించకూడదు. అవును నాయన, when we steal Lord Father God it is wrong మీరు చెప్పారు నాయన. ఇతరుల వస్తువులు మేము ఆశించకూడదు నాయన. అలాగే మీకు ఇవ్వాల్సిన కానుకలు నాయన, సమయం నాయన, మా తలాంతులు నాయన, మీరు మమ్మల్ని దీవించి మాకు ఇచ్చిన యొక్క గిఫ్ట్స్ నాయన ప్రభా మేము మీ సేవ కోసం ఉపయోగించకుండా నాయన టైంను వృధా చేసుకుంటూ నాయన మేము చూపించిన యొక్క అసంతృప్తి కార్యాలను బట్టి నాయన Lord please forgive us Lord Father God. Many times Lord Father God we did not think of doing right things Lord Father God. Many times Lord Father God ఎంతోమంది రెప్యుటేషన్ని నాయన పాడు చేస్తుంటాం నాయన, ఎంతోమంది గురించి గాసిప్స్ మాట్లాడి నాయన ప్రభా, అలాగే టైంను వృధా చేసుకున్న నాయన ప్రభా, మీరు చెప్పిన పనులు చేయకుండా నాయన ప్రభా, మీ చిత్తాన్ని మేము జరిగించకుండా నాయనా ప్రభా, మిమ్మల్ని మహిమపరచకుండా నాయనా ప్రభా, మా ఇష్ట ప్రకారం మేము జీవించినందుకు తండ్రి ఈ రోజున మీరు మమ్మల్ని క్షమించండి నాయన. ఎవరికి ఈ వాక్యం కావాలో నాకైతే తెలియదు కానీ నాయన, విన్న ప్రతి బిడ్డ కూడా నాయన ఒక్కసారి తను ఆలోచించుకొని నాయన మా హృదయాల్ని నాయన, అలాగే మా హృదయ ఆలోచనని, మా అలవాటుని, మా వ్యక్తిత్వాన్ని నాయన యేసయ్య మరొకసారి మేము పరీక్షించుకొని నాయన మిమ్మల్ని అనుసరించి నాయన ప్రభా మీ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మమ్మల్ని దీవించమని తండ్రి. ఇదిగో నాయన ఎస్ లార్డ్, దొంగిలించకూడదు నాయన తండ్రి. దేవాలయంలో నాయన ప్రభా ఎన్నోసార్లు నాయన సమయాన్ని నాయన, అలాగే తన సమయాన్ని వృధాపరిచి నాయన ప్రభా తండ్రి, అలాగే మీకు ఇవ్వాల్సినవి నాయన ప్రభా మేము ఇవ్వకుండా నాయన ప్రభా, మీ సేవలు మేము చేయకుండా నాయన ప్రభా తండ్రి మా ఇష్ట ప్రకారం మేము జీవించినందుకు క్షమించండి నాయన. ఈ రోజు నుండి నాయన ప్రభా మమ్మల్ని మేము తెలుసుకొని నాయన మీ వాక్యానుసారంగా జీవించడానికి మీరే మాకు సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.